హాయ్ అండి అందరికీ. egg and alavera tho hair growth చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు తెలుసా? తెలియకపోతే ఈ వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి. egg and aloe vera మన హెయిర్కి చాలా అంటే చాలా మంచిది. హెయిర్ అనేది గ్రోత్ అవుతుంది, అలాగే స్మూతీగా ఉంటుంది. అలాగే హెయిర్ మధ్యలో కట్ అయిపోతూ ఉంటుంది కదా, అలా కూడా కాకుండా చూస్తుంది. అలాగే చివరిలో బద్దలైపోతూ ఉంటుంది కదా, అది కూడా కాకుండా అయితే ఈ egg and aloe vera బాగా పనిచేస్తుంది. ఎన్నో టిప్స్ ఫాలో అయ్యి ఉంటారు కదా, ఈ ఒక్క టిప్ని అయితే వీక్లీ వన్ టైం ఫాలో అవ్వండి. చాలా అంటే చాలా బాగా రిజల్ట్ అనేది వస్తుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. ఫస్ట్ అయితే అలోవెరాని పై తొక్క తీసుకొని లోపల గుంజునైతే ఒక బౌల్లో వేసుకోవాలి. అలాగే టూ ఎగ్స్ని తీసుకొని ఆ ఎగ్స్ని కూడా వేసుకొని మొత్తం అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత వాడలేని బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్తో అయితే మన హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్న తర్వాత హెడ్ బాత్ అనేది చేయాలి. ఈ హాఫ్ అన్ అవర్ అయితే కొద్దిగా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే egg అనేది స్మెల్ వస్తూ ఉంటుంది కదా. తర్వాత హెడ్ బాత్ చేస్తే చాలా స్మూతీగా ఉంటుంది. ఫుల్ వీడియో లింక్ కింద ఇస్తాను డిస్క్రిప్షన్లో, ప్లీజ్.